అందరికీ నమస్కారాలు ఈరోజు తమలో సైలెన్స్ మా సైలెన్స్ కొంచెం కూర్చోవాలి వెనకన కనపడాలి మీడియా కూడా కనపడాలి మెరుగుడు కూర్చోవాలి పోలీస్ ఎప్పవాలి రావాలి ఫోటోగ్రాఫర్ కూడా కూర్చోవాలి అందరూ కూర్చోవాలి మా కూర్చోవాలంటే ఇలా ఉంటే పక్క కూర్చోవాలి మీ వాళ్ళు కనపడాలి అందరూ కూడా ఓన్లీ రెండు నిమిషాలే సైలెన్స్ అందరికీ నమస్కారాలు ఇప్పటికే రెండు సార్లు వచ్చినప్పుడు కొన్ని ఇబ్బందులు కలిగాయి అందుకే ఈసారి వీలైనంత వరకు అందరితో కలవాలనే ఉద్దేశంతో ఒక పద్దతి ప్రకారం ఆర్గనైజేషన్ ఎస్టాబ్లిష్ చేశాం ఈరోజు తెలుగు వారంతా కూడా నలభై ఐదు సంవత్సరాలుగా నన్ను ఆదరించి గౌరవించారు పార్టీని బలోపతం చేశారు ఇది మన నాయకుడు నందమూరి తారక రామారావు గారు పెట్టిన పార్టీ తెలుగువారి చరిత్ర ఉన్నంత వరకు ఎప్పుడూ తెలుగు తెలుగుదేశం పార్టీ తెలుగువారి కోసం పనిచేస్తానే ఉంటాం అందుకే ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్లో అయితే ఒక హిస్టారికల్ విక్టరీ వచ్చింది దానికి కారణం మీ అందరి అభిమానం మీ అందరి కృషి అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా అదే సమయంలో మనం చేసిన పనులు శాశ్వతంగా ప్రజల్లో గుర్తుంటాయి దాంట్లో ఏమాత్రం కూడా అనుమానం లేదు భవిష్యత్తులో కూడా మళ్ళా తెలుగుదేశం పార్టీని ఇక్కడ అభివృద్ది చేయాలని ఒక దృఢ సంకల్పంతో ఉన్నాం అందుకనే మీరు చూస్తే ఈ రోజు మొత్తం తెలుగుదేశం పార్టీ అడహా కమిటీలు ఉన్నాయి అన్ని కమిటీలు రద్దు చేసి కొత్తగా అడహా కమిటీలు వేసి అదే సమయంలో మెంబర్షిప్ కూడా ఆన్లైన్ లో పెడతాం అదే వారికి నేరుగా వచ్చి మిమ్మల్ని కలుస్తారు మళ్ళీ కొత్త మెంబర్షిప్ తయారు చేసి కొత్తగా ఎవరైతే రక్తం ఉందో ఆ యువ రక్తంతో పార్టీని శాశ్వతంగా బలోపేతం చేయడానికి ముందుకు పోతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తూ ఇప్పుడే నాయకులతో మీటింగ్ అయింది వాళ్ళవుతానే ముఖ్యమైన కార్యకర్తలు పార్టీకి త్యాగం చేసినటువంటి మీరందరూ ఉన్నారు ఇంకా కొన్ని లక్షల మంది గ్రామాల్లో ఉన్నారు అందరి కోసం ఎప్పుడు నేను అందుబాటులో ఉంటా అదే సమయంలో నాకు కూడా కొన్ని బాధ్యతలు ఉన్నాయి ఒక పక్క ఇక్కడ పార్టీని బలోపేతం చేయాలి ఇంకొక పక్క ఓట్లేసిన ఆంధ్రప్రదేశ్లో ప్రజానీకానికి న్యాయం జరగాలి ఇంకొక పక్క రెండు వేల నలభై ఏడులో వంద సంవత్సరాల స్వాతంత్ర సమర సందర్భంగా నేను ఒకటే ఆలోచిస్తున్న మనకి స్వాతంత్రం వచ్చి వంద సంవత్సరాలు అవుతుంది ఆ రోజు భారతదేశం అగ్రస్థానంలో ఉండాలని అదే సమయంలో తెలుగు జాతి అందరికంటే ముందుండాలని ప్రపంచంలోని తెలుగు జాతి అంటే నెంబర్ వన్ అనే పేరు రావాలని తెలంగాణలో ఉండే తెలుగు వారు కావచ్చు దేశ్ లో ఉండే తెలుగు వారు కావచ్చు వేరే రాష్ట్రంలో ఉండే తెలుగు వారు కావచ్చు విదేశాల్లో ఉండే తెలుగు వారైనా అందరి కోసం పనిచేసే పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ ఈ రోజు మీరు చూపించిన అభిమానానికి మీ అందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తున్నా పదహైదు రోజులకు ఒకసారి అందరితో మాట్లాడుతా మనోభావాలన్నీ వింటాను మీ అభిప్రాయాలు తీసుకుంటాను ఎక్కడికెక్కడ ఏ విధంగా చేస్తే అన్ని ప్రాంతాల్లో ఉండే ప్రజలకు న్యాయం జరుగుతుందో దానికోసం పనిచేస్తారని మరొక్కసారి హామీ ఇస్తూ అందరికీ నమస్కారాలు ధన్యవాదాలు జై తెలుగుదేశం జై హింద్